New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలం క్షేత్రం వెనక ఉన్న రహస్యాలు ఏంటి? అసలు ఏ దేవుడు కొలువై ఉన్నాడు? ఆ దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా తల్లి. అది సాక్షాత్తు లక్ష్మీ నృసింహస్వామి, నరసింహస్వామి ఉద్భవించినటువంటి క్షేత్రం.
ఓకే.
అసలు నరసింహస్వామికి రకరకాల దేవాలయాలు ఉన్నాయి కదా.
అవును, ఉన్నాయి.
యాదగిరిగుట్ట, నల్లగొండ, ఇట్లా రకరకాల దేవాలయాలు ఉన్నాయి నరసింహస్వామికి, సింహాచలం కదా.
అవును, ఉన్నాయి. అవును.
కానీ అసలు ఒరిజినల్ నరసింహస్వామి ఫస్ట్ టైం ఆవిర్భవించినటువంటి క్షేత్రం అహోబిలం.
ఓకే. ఆహా.
అది నవనారసింహస్వామి క్షేత్రం.
ఓకే ఓకే.
నరసింహస్వామి వారి యొక్క ఆవిర్భావం గురించి తెలియాలి అంటే హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షులు వీళ్ళ గురించి తెలియాలి.
ఓకే గురుగారు.
ఇక్కడ శాస్త్ర ప్రకారంగా చెప్పాలి అని అంటే ఎప్పుడైనా సరే అమ్మ, ఒక భార్యాభర్తలు పిల్లల్ని కనేటప్పుడు వాటికి కూడా కొన్ని సమయాలు చెప్పబడింది. ఎప్పుడు పడితే అప్పుడు భార్యాభర్తలు సంభోగం చేసుకోకూడదు.
ఓకే.
అలా చేసుకుంటే రాక్షసులు పుడతారు. అయితే ఒకానొక సందర్భంలో కశ్యప ప్రజాపతి ఎవరైతే ఉన్నారో ఆయనకు వినత, కద్రువ, దితి, అదితి నలుగురు భార్యలు.
ఓకే గురుగారు.
సో ఈ అదితి అనేటటువంటి ఆవిడ ఎవరైతే ఉంటుందో ఆవిడ సూర్యాస్తమయం అంటే అసరు సంధ్య వేళ, సూర్యాస్తమయం సమయంలో భర్తను లొంగ తీసుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా సూర్యాస్తమయ సమయంలో కలవడం జరుగుతుంది. అయితే భర్తకు ముందే తెలుసు ఇది సరైన సమయం కాదు, ఈ సమయంలో ఒకవేళ మనం కలిస్తే మనకు మంచి సంతానం పుట్టదు, మనకు రాక్షసులు పుడతారు అని వద్దు అని వారిస్తూ ఉంటారు.
ఓకే.
అయినా కానీ వాళ్ళు కంట్రోల్ అవ్వక ఆయా సందర్భాల్లో చేయకూడనటువంటి పనిని అసలు సంధ్య వేళ చేస్తారు. దానివల్ల కలిగినటువంటి వాళ్ళే హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. అది కేవలం వాళ్ళకనే కాదమ్మా, సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని సమయాల్లో చేయకూడదు.
ఎవరికైనా వర్తిస్తుంది అది.
ఒకటి, బ్రహ్మముహూర్త సమయం అంటే ఉదయం మూడింటి నుంచి ఏడింటి వరకు.
ఓకే.
రెండు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు.
ఓకే.
తర్వాత సాయంత్రం అసరు సంధ్య వేళ అంటే ఐదున్నర నుంచి ఏడున్నర వరకు. ఈ సమయాల్లో భార్యాభర్తలను కలవకూడదు అని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అసరు సంధ్య వేళ, బ్రహ్మముహూర్త సమయము, అపరాహ్న సమయం, ఈ మూడు సమయాలు మంచివి కాదు. అలానే ఆదివారం రోజున కలవకూడదు. ఇలా కొన్ని సమయాలు అనేవి చెప్పబడింది. వాళ్ళు ఆ నియమాన్ని అతిక్రమించడం వల్ల ఇద్దరు బలవంతులైనటువంటి రాక్షసులకు జన్మనిచ్చారు.
ఆహా.
వాళ్ళే హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపులు. అందులో మొట్టమొదటి వారు హిరణ్యాక్షుడు, అతన్ని వరాహస్వామి సంహారం చేస్తాడు. రెండవ వాడు హిరణ్యకశ్యపుడు. ఈ హిరణ్యకశ్యపుని యొక్క సామ్రాజ్యమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అహోబిల క్షేత్రం.
ఓకే గురుగారు.
ఈ అహోబిల క్షేత్రంలోని నరసింహస్వామి వారి యొక్క ఉద్భవించినటువంటి ప్రదేశం. అయితే ఈ హిరణ్యకశ్యపునికి ప్రహ్లాదుడు అనేటటువంటి కొడుకుంటాడు.
కొడుకు పుడతాడు.
మనందరికీ తెలుసు ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు ప్రతినిత్యము కూడా నారాయణ స్మరణ చేస్తూ ఉండేవాడు అనమాట. ఈ నారాయణ స్మరణ చేస్తూ తన తండ్రికి చెప్తూ ఉంటాడు, మొత్తం అంతా కూడా నారాయణుడే సర్వజ్ఞుడు, నారాయణుడే సర్వధారి, విశ్వధారి, విరాట్ రూపుడు అని ఆ నారాయణుణ్ణి నిరంతరం స్తుతిస్తూ ఉంటాడు. అది తండ్రికి నచ్చదు. ఎందుకు అంటే తండ్రికి నారాయణుడు శత్రువు.
ఓకే.
కారణం ఏంటి అంటే తండ్రి రాక్షసుడు కదా, విష్ణుమూర్తి ఎప్పటి నుంచో రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు కదా, నా రాక్షస జాతిని నారాయణుడు సంహారం చేస్తూ ఉంటాడు, నా అన్నను కూడా ఆ మహావిష్ణువే చంపాడు, మీ పెద్దనాన్నను ఆ మహావిష్ణువే చంపాడు, మన రాక్షస కులాన్ని మహావిష్ణువే నాశనం చేస్తున్నాడు.
అవును.
అలాంటప్పుడు నీవు మన శత్రువుని స్తుతించడం ఏమిటి? నీవు ఒక పిరికి పందమైన రకరకాల మాటలతో ఆ చిన్న పిల్లవాన్ని ఎట్లా శిక్షిస్తాడు అంటే రకరకాల శిక్షలకు గురి చేస్తూ ఉంటాడు. ఇందులో విశేషంగా ఏంటంటే భక్తులను కాపాడుకోవడం కొరకు భగవంతుడు ఆ భక్తుల యొక్క నీడలోనే ఉంటాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం అహోబిల క్షేత్రం.
అహోబిల క్షేత్రం.
ఎందుకంటే అక్కడ ప్రహ్లాద పడి అని ఒక ప్రదేశం ఉందమ్మా.
ఓకే గురుగారు.
ఆ ప్రదేశం ఏంటంటే చాలా ఎత్తైన కొండ. ఆ కొండ మించి ఎనిమిది సంవత్సరాల పిల్లవాడు ప్రహ్లాదుడు. ఆ పిల్లవాన్ని కొండ మించి తోసేయని చెప్తాడు హిరణ్యకశ్యపుడు. ఇట్లాంటి కొడుకు నాకు అనవసరం, నా శత్రువును కీర్తించేటటువంటి కొడుకు నాకు అసలు అవసరమే లేదు అని ఎనిమిది సంవత్సరాల పిల్లవాన్ని కొండ మించి తోసేయమని చెప్తాడు.
తోసేయమంటాడు.
అప్పుడు ఆ పిల్లవాడిని రాక్షసులు కొండ మించి తోసేస్తారు.
హ్మ్.
తోసేసినప్పుడు కొండ మించి కింద పడిపోతూ ఉంటే సాక్షాత్తు నారాయణుడు ఆ పిల్లవాడిని అలా పట్టుకుంటాడు.
ఓకే.
పట్టుకొని కింద కొండ గుహ లోపల కింద కొండ గుహ లోపల ఆ పిల్లవాడిని పట్టుకొని కూర్చోబెడతాడు.
హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టాక అప్పుడు ఆ ప్రహ్లాదపడి ప్రాంతంలో ఒక గుహ ఉంటుంది. ఆ గుహ లోపల నరసింహస్వామి మొట్టమొదటిసారి ప్రహ్లాదునికి యోగానంద నరసింహస్వామిగా అవతారం అతను కనబడతాడు.
ఓకే. హ్మ్.
కనబడ్డాక ఆ ప్రహ్లాదుడు చిన్న పిల్లవాడు, వాడు ఏడుస్తూ ఉంటాడు. స్వామి, తెలిసో తెలియకో నా తండ్రి నిన్ను ద్వేషిస్తున్నాడు, నా తండ్రి నిన్ను శత్రువుగా భావిస్తున్నాడు, నా తండ్రి నిన్ను తిడుతున్నాడు, నా తండ్రి చేసిన తప్పును క్షమించు స్వామి, నీ గురించి ఆయనకు తెలియదు అని పలు పలు రకాలుగా ఆ ప్రహ్లాదుడు పాపం స్వామివారికి తన తండ్రి చేసినటువంటి తప్పులకు మన్నించి క్షమించమని ప్రార్థిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. వేడుకుంటాడు. హ్మ్.
ఆ యోగ నరసింహస్వామికి ఆయనకున్నటువంటి పేరు ఏంటంటే యోగానంద నరసింహుడు.
హుహు.
మిగతా క్షేత్రాల్లో యోగ నరసింహస్వామి తపోమూర్తిగా ఉంటాడు, అందులో ఉగ్రంగా ఉంటాడు.
ఓకే. హ్మ్.
కానీ ఒక్క ఈ ప్రహ్లాద పడిలోనే ప్రహ్లాదుణ్ణి కాపాడుతూ ప్రహ్లాదునికి ఆనందాన్ని ఇవ్వడం కొరకు ఆవిర్భవించాడు కాబట్టి నవ్వుతూ సంతోషంగా స్వామివారికి ఉంటారనమాట. ప్రహ్లాద పడి ప్రాంతము, ఆ ప్రాంతంలో యోగానంద నరసింహస్వామిగా ఉంటాడన్నమాట స్వామివారు. ఆ స్వామివారు అప్పుడు ప్రహ్లాదుడు అలా చెప్పగానే ప్రహ్లాదునికి మొట్టమొదట ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు స్వామివారే.
ఓకే. హ్మ్.
నీ తండ్రి ఎవరో కాదు, నా భక్తుడే.
హుహు.
నీ తండ్రి కూడా పూర్వజన్మలో నా భక్తుడే, శాప ప్రభావం వల్ల ఇలా కలిగాడు.
హ్మ్. ఓకే.
అతనికి శాప ప్రభావం జరిగితేనే ఇంకా రెండు జన్మలున్నాయి, ఆ రెండు జన్మల తర్వాతనే మళ్ళీ నాలో ఐక్యం అవుతాడు అని ఆ ప్రహ్లాదునికి తన తండ్రి యొక్క పూర్వజన్మ తర్వాత వచ్చేటటువంటి రాబో రెండు జన్మలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని బోధిస్తారు.
హ్మ్. ఆ!
వీళ్ళెవరనుకుంటున్నారు? జయ విజయులు, సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులు వీళ్ళు.
హుహు.
వీళ్ళు చేసినటువంటి తప్పులకు సనక సనంద మహ సనత్కుమార మహర్షులు భూలోకంలో స్వామివారికి శత్రువులుగా పుట్టమని శపిస్తారు.
ఓకే. హ్మ్.
అందుకని మొట్టమొదటి జన్మ హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షకుడు. రెండవ జన్మ రావణాసురుడు, కుంభకర్ణుడు.
హుహు.
మూడవ జన్మ శిశుపాల దంతవక్త్రుడు.
హ్మ్.
అయిపోయింది. మూడవ జన్మ తర్వాత మళ్ళీ వైకుంఠంలో ద్వారపాలకులుగా వెళ్ళిపోతారనమాట.
ఈ జ్ఞానాన్నంతా కూడా ఆ యోగానంద నరసింహస్వామి వారు ప్రహ్లాదునికి మొత్తం తెలియజేస్తారు. అప్పుడు ప్రహ్లాదుడు సంతోషించి అక్కడ నుంచి వెళ్ళిపోయి తన తండ్రి దగ్గరికి వెళ్ళి విషయమంతా కూడా చెప్తాడన్నమాట.
చెప్తాడు. హ్మ్.
ఇదంతా చెప్తే అతను శ్రీహరిమాయ విష్ణుమాయ ఎలా ఉంటుందంటే ఆ సమయం వచ్చేంత వరకు కూడా కళ్ళు మూసుకపోతాయి.
తెలీదెవరికి. హ్మ్.
అదే శ్రీ మహావిష్ణుమాయ.
హ్మ్.
విధిని మార్చలేం కదమ్మా.
అవును.
ప్రహ్లాదుడు ఎంత చెప్పినా కానీ తండ్రి వినడు, తన శత్రువు అని అంటూనే ఉంటాడు.
హుహు.
వెంటనే ఇవన్నీ చెప్తూ ఉంటే హిరణ్యకశ్యపునికి ఇంకా కోపం వస్తుంది. నా నుంచి నువ్వు పుట్టావు, నేను నీకు పుట్టానా, నువ్వు నాకు పుట్టావా?
హ్మ్. అవును.
నువ్వు నాకు చెప్పడం ఏంటి నీతులు, వీడిని తీసుకెళ్ళి సముద్రంలో వాడేయండి అని చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్తున్నటువంటి వైజాగ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ వైజాగ్ సముద్రం లోపల రాక్షసులు ఆకాశం నుంచి ప్రహ్లాదుని సముద్రంలో వేసి మళ్ళీ ప్రహ్లాదుడు పైకి రాకుండా ఒక పెద్ద పర్వతాన్ని తీసుకొని ప్రహ్లాదుడు ఎక్కడైతే సముద్రంలో వేశారో ఆ ప్రదేశంలో ఆ పెద్ద పర్వతాన్ని వేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వేసినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ పర్వతాన్ని ఉఫ్ఫను ఊతాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఊదినప్పుడు ఆ గాలికి ఎగిరి వచ్చి పడ్డ పర్వతం ఏదైతే ఉందో అదే ఇప్పుడున్న సింహాచల క్షేత్రం.
హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు ఆ సింహాచల పర్వతం ఉంది కదా, ఆ పర్వతం శ్రీ సాక్షాత్తు శ్రీహరి ఉఫ్ఫను ఊతే ప్రహ్లాదుని కాపాడడం కొరకు ఉఫ్ఫని రాక్షసులు విడిచినటువంటి పర్వతాన్ని ఇలా ఊదారంట, అంతే.
అవును. ఉఫ్ అని ఊదితే వచ్చి పడింది. హ్మ్. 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 ఆ!
ఆ ఊదుతే అక్కడ వచ్చి పడ్డది.
హ్మ్.
అదే సింహాచల పర్వతం, సింహాచల క్షేత్రం.
అవును.
దాని మీద వరాహ నరసింహస్వామి వారుగా అవతారం చెప్తారు. అందుకే అహోబిలానికి సింహాచలానికి ఇంటర్నల్గా కొన్ని కనెక్షన్స్ ఉంటాయి.
కనెక్షన్స్ ఉన్నాయి.
తర్వాత మళ్ళీ ప్రహ్లాదుడిని కాపాడుతాడు స్వామివారు.
హ్మ్.
మళ్ళీ ప్రహ్లాదుడు తండ్రి దగ్గరకు వచ్చి హితవులు చెప్తూ ఉంటాడు. ఇక చివరికి విష్ణువు సర్వాంతర్యామి అని నువ్వు అంటున్నావు కదా, రకరకాల శిక్షలు, ఒక్కటి కాదు, పాములతో కరిపించడము, క్రూరముగాలతో హింసించడము, కొరడా దెబ్బలతో కొట్టించడము, చివరికి ఏనుగుతో కూడా తొక్కించే ప్రయత్నం చేయడము, ఇవన్నీ చేస్తూనే ఉంటాడు.
హుహు. హ్మ్.
అయినా ఎక్కడా కూడా ప్రహ్లాదుడు అతని యొక్క భక్తిని చెక్కు చెదర్చనివ్వలేదు.
అవును.
స్వామివారు కూడా ఎప్పటికప్పుడు భక్తిని కాపాడుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
అలాంటి సందర్భంలో విష్ణువు సర్వాంతర్యామి అన్నావు కదా, అలాంటప్పుడు ఈ విష్ణువు ఎక్కడున్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా? ఎక్కడున్నాడు? ఆకాశంలో ఉంటాడా? భూమిలో ఉంటాడా? ఎక్కడ ఉంటాడు? ఈ స్తంభంలో ఉన్నాడా చెప్పు అని చెప్తే, అవును ఈ స్తంభంలో కూడా నారాయణుడే ఉంటారు అని చెప్పగా, అప్పుడు ఈ యొక్క స్తంభాన్ని హిరణ్యకశ్యపుడు పగలగొట్టడం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఆ స్తంభం లోపల నుంచి నరసింహస్వామి అవతారం ఎత్తుతాడు.
అచ్చా! ఓకే.
నరసింహస్వామి బయటికి వచ్చి ఈ హిరణ్యకశ్యపుడు అనేటటువంటి రాక్షసుని సంహారం చేస్తాడు. ఆ సంహారం చేసినటువంటి ప్రదేశము, ఆ స్వామివారు ఆ స్తంభం నుంచి వచ్చినటువంటి ప్రదేశము ఉగ్రస్తంభం అనే పేరుతో అహోబిల క్షేత్రంలో ఉంది, కొలువై ఉంది.
కొలువై ఉంది ఇప్పుడు. హ్మ్.
స్వామివారు అక్కడే నవనారసింహస్వామి వారిగా తొమ్మిది రకాల నరసింహస్వామి వారులుగా అవతారం చెంది ఇప్పటికీ కూడా ఆ అడవుల్లో సంచరిస్తూ ఉంటాడు.
హ్మ్. ఆహా!
స్వామివారు ఇప్పటికీ అక్కడ ఉన్నాడు.
హ్మ్.
ఎంతోమంది యోగులు, సిద్ధులు, మునులు, ఋషులు అక్కడే తపస్సు చేసి స్వామివారిని అనేక విధాలుగా ప్రసన్నం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. పరశురాముడు, సాక్షాత్తు పరశురాముడు ఈ అహోబిల క్షేత్రంలో నరసింహస్వామి వారి గురించి తపస్సు చేసి ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడము, స్వామివారు కూడా ఒక విష్ణు ధనుస్సును ఆ పరశురామునికి ఇవ్వడం జరిగింది అని అక్కడ స్థల పురాణం జరుగుతుంది.
హ్మ్.
అందుకని అక్కడ ఆ స్వామివారు భా భార్గవ నృసింహ అవతారంలో వెలిగ వెలగడం జరిగింది.
అంటే దేనికిచ్చాడు అది? ఆ! ఓకే.
ధర్మస్థాపన కొరకై సాక్షాత్తు పరశురామునికి నృసింహుడు విష్ణు ధనుర్బాణాన్ని ఇవ్వడం జరిగిందనమాట.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని భార్గవ నరసింహ రూపంలో అక్కడ స్వామివారు ఉంటారు.
హ్మ్.
అలా ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క అవతారంలో ఆ నరసింహస్వామి మొత్తం తొమ్మిది కొండలు, తొమ్మిది కొండల్లో తొమ్మిది రకాల అవతారాలతో నవనరసింహస్వామి క్షేత్రంగా స్వామివారు ఉండడం జరుగుతుందన్నమాట.
అవును.
లక్ష్మీ నరసింహస్వామి, క్రోధ నరసింహస్వామి, వరాహ నరసింహ వరాహ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, భైరవ నరసింహస్వామి, తర్వాత భార్గవ నరసింహస్వామి, ఇలా మొత్తం తొమ్మిది రకాలు, మాలోల నరసింహస్వామి, ఇట్లా మొత్తం తొమ్మిది రకాల అవతారాలతో ఆ క్షేత్రంలో నరసింహస్వామి ఉండడం జరిగింది.
హ్మ్. తొమ్మిది అవతారాలు ఎత్తారు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఆ దివ్యమైనటువంటి క్షేత్రంలో భూతప్రేత పిశాచ బాధలు అనుభవిస్తున్న వాళ్ళుంటే ఆ స్వామివారిని దర్శనం చేసుకోగానే మొత్తం తొలగిపోతాయి. ఆర్థికంగా అపమృత్యు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, పెళ్లి కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, విద్య, బుద్ధి, జ్ఞానము ఇవన్నీ కలగాలి అని అంటే ఒక్క మూడు రోజులు నరసింహస్వామి వారి క్షేత్రంలో ఉండి ఆ తొమ్మిది నవనరసింహస్వామి క్షేత్రాలు, తొమ్మిది క్షేత్రాలను దర్శనం చేసుకోవాలి.
హ్మ్.
అలా చేసుకుంటే వాళ్ళ జీవితంలో వాళ్ళకున్నటువంటి సమస్త భయాలు తొలగిపోతాయి.
ఓకే.
అది ఈ క్షేత్ర పురాణం.
హ్మ్. అహోబిల క్షేత్రం వెనుకున్న రహస్యాలు, ఆ క్షేత్రంకు ఉన్న ప్రత్యేకత ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.